హాయ్, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ అండి. ఈరోజు నేను మీ ముందుకి కమ్మనైన కాకరకాయ పులుసుతో వచ్చానండి. చూడండి, ఇప్పుడు మనం కాకరకాయ పులుసు చాలా సింపుల్గా చేసుకుందాము. ఇంత ఈజీగా చూస్తానంటే చూడండి. ఇప్పుడు ముందుగుండానే ఒక పాన్ తీసుకుని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం ఇంగువ పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేయించేసుకుని దాంట్లోనే ఒక 3 ఎండుమిర్చీలు, అలాగే 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుని వాటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని కొంచెం వేయించేసుకోవాలండి. ఈ విధంగా మనం పులుసు చేసుకుంటే గనక అస్సలు కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది కాకరకాయ పులుసు. ఇప్పుడు ఇందులోనే 4 అంటే 4 నేను వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఎందుకంటే కాకరకాయ ఆల్రెడీ వేడి కదండి. సో ఇంకా అల్లం కానీ వెల్లుల్లి కానీ వేసుకున్నా కొంచెం వేడి ఎక్కువ చేస్తుందని నేను వెల్లుల్లి ఇక్కడ ఎక్కువగా వేసుకోను. సో లిమిటెడ్గానే వేసుకున్నాను. అలాగే కాసంత వేయించుకున్నాక ఇవి కూడా మరీ డార్క్గా అవసరం లేదండి. వేయించుకునేటప్పుడు మధ్యస్థంగా వేయించుకొని దీంట్లోనే మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకుని అలాగే వాటిని మీడియం సైజులో కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసేసుకుందామండి. చూడండి, వేసుకునేటప్పుడు ముక్కలను విడివిడిగా వేరు చేస్తూ వేసేసుకోవాలి. నాకైతే కాకరకాయ వేపుడన్నా పులుసు అన్నా చాలా ఇష్టం అండి. ఇంకా మా వారు అయితే నాన్ వెజ్ అస్సలు తినరు, చాలా లిమిటెడ్గా తింటారు. ఇంకా వెజిటేబుల్స్ కూడా తనకు అన్నీ తినకూడదు, కానీ తనకి మాత్రం ఇష్టపడని సగం అయితే కొన్ని తినకూడనివి తనకి మాత్రం కాకరకాయ అంటే చాలా ఇష్టం. కాకరకాయ పులుసు ఎలాగైనా ఎప్పటికప్పుడు చేసేయమంటారు. అలాగని మనం కాకరకాయ పులుసు నచ్చింది కదా అని రోజు తినేయలేము కానీ సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి నేను నెలలో 2 నుంచి 3 సార్లు అయితే ఇలా చేస్తానండి. ఇది 4 నుంచి 5 రోజులైతే మనం నిల్వ పెట్టుకోవచ్చు. ఆల్టర్నేటివ్ డేస్లోనే కొంచెం కొంచెంగా తీసుకుని తినచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేస్తే మాత్రం అసలు ఇష్టపడిన వాళ్ళు ఉండరు. చూడండి, కాకరకాయ ముక్కలు వేయించుకున్నాక మనము లిడ్ క్లోజ్ చేసుకోవాలండి కంపల్సరీగా. ఎందుకంటే లోపల ఉన్న ఆవిరికే ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. చూడండి, అటు ఇటుగా చక్కగా మీడియం సైజులో ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులోనే సరిపడా సాల్ట్, పసుపు వేసేసుకోవాలండి.
సాల్ట్ పసుపు వేసేసుకున్నాక బాగా చక్కగా కడిగి కలిపేసుకోవాలి. కింద నుంచి మీద వరకును కూడా కొంచెం అడుగు పట్టకుండా చూసుకుంటే సరిపోద్ది. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. దీనికి గాను మనం అదనంగా వాటర్ యాడ్ చేయక్కర్లేదు, అలాగని ఆయిల్ కూడా వేసుకోని అవసరం లేదు. సో కొంచెం ఓపిక్గా మీడియం సైజులో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉప్పు పసుపు బాగా కలుపుకున్నాక ఇప్పుడు సేమ్ ఆనియన్స్ ఎలా తీసుకున్నామో అలాగే 2 పెద్ద సైజు టమాటాలు కూడా తీసుకుని అలాగే అదే ముక్కల పైన వేసేసి కలపకుండా లిడ్తో క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసేసి ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో వదిలేస్తే ఆ వేడికే లోపల ఆవిరికే బాగా కుక్ అయిపోతుంది. అది కొంచెం మళ్ళీ మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని అటు ఇటుగా బాగా కలిపేసుకొని ముక్క మెత్తబడిపోయింది అనేసరికి ఫైనల్గా ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే కారం ఇప్పుడు వేసుకోవాలండి. బిఫోర్గా అసలు కారం వేసుకోకూడదు. కారం వేసాము అంటే ఇంక అడుగు పట్టడం మొదలవుతుంది. ఇది ఆయిల్ అడ్జస్ట్ చేసుకునే వాళ్ళని బట్టి ఉంటుంది. నేనైతే ఆయిల్ లిమిటెడ్గా వాడతాను కాబట్టి అడుగు పట్టే అవకాశం అయితే ఎక్కువ ఉందండి. సో ఇప్పుడు నేను కారం వేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు కూడా బాగా వేయించేసుకున్నాక ఇప్పుడు చిక్కగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు సరిపడా వేసేసుకున్నానండి. సరిపడా వేసేసుకున్నాక దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ బెల్లం పొడి వేసుకున్నాను. బెల్లం పొడి లేని పక్షాన మనము బెల్లం ముక్క కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి దీన్ని. బెల్లం పొడి ఆరు బెల్లం ముక్క వేసుకున్నాక బాగా కలిపేసుకుని లిడ్ మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా క్లోజ్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ అలాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని స్టవ్ అలా కుక్ చేసుకుంటే అయిపోద్దండి పులుసు. మనకు కొంచెం పలుచగా కావాలంటే పలుచగా చేసుకోవచ్చు, కొంతమందికి చిక్కగా ఇష్టపడుతుంది కదా, అలా చిక్కగా కూడా చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు నేను బెల్లం పొడి వేసుకున్నాను. వేసుకున్నాక బాగా కలిపెట్టేసుకుని సో ఇంక అంతేనండి, పులుసు చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక 2 ముద్దలతో భోజనం ముగించేవారైతే ఒక 5 నుంచి 6 ముద్దలు తింటారు. అంటే ఎగ్జాంపుల్ మా వారు లాంటి వాళ్ళ సంగతి చెప్తున్నాను. అలా అంత టేస్ట్గా ఉంటుందండి పులుసు మాత్రం. మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.